అందరికీ నమస్తే. నేను మీ రమేష్ని. నన్ను చూడగానే అనామిక భర్త అని కొందరు, శారదకి కొడుకుని అని మరికొందరు గుర్తుపట్టారు కదా, చాలా సంతోషం. మీరు గుర్తుపట్టినట్టుగానే నేను శారద కొడుకుని, అనామికాకి భర్తని. ఆ ఇద్దరు ఆడవాళ్లతోనే నా జీవన మనుగడ ముందుకు సాగుతూ ఉండగా ఒకనాడు ఈ ఇద్దరు ఆడవాళ్లు నన్ను రెండు ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకి ఏమని సమాధానం ఇవ్వాలో నాకు అర్థం కాలేదు. మా నాన్న ప్రసాద్ గారిని అడిగాను. కొంత సమయం తీసుకున్నారు, కానీ సమాధానం చెప్పలేకపోయారు. ఇంతకీ ఆ రెండు ప్రశ్నలు ఏంటి? మా అమ్మ, నా భార్య ఎందుకు ఆ ప్రశ్నలు నన్ను అడిగారో తెలియాలంటే భర్త మహాశయులకు విజ్ఞప్తి అని చెప్పే ఈ అనామిక కథలోకి వెళ్లాల్సిందే అని రమేష్ ఆకాశం వంక చూస్తూ ఉన్నాడు. ఇక ఉదయం సమయం 8 గంటలు. అత్త శారద చూస్తూ ఉండగా కోడలు అనామిక ఒక చేతిలో పేస్టు, మరొక చేతిలో బ్రష్ పట్టుకుని వచ్చింది.
ఏంటే కోళ్ళ, కొడుకు ఇంకా లేవలేదా? లేచే టైం అయింది అత్తయ్య. ఏ క్షణమైనా అలారం మోగుతుంది. ఆయన లేస్తారు, పేస్ట్ బ్రష్ అని అరుస్తాడు. అప్పుడు కంగారు పడుతూ ఒకదానికి బదులు మరొకటి తీసుకొచ్చి ఆయనతో మాటలు పడ్డం ఎందుకులే అని ముందు జాగ్రత్తగా ఒక చేతిలో పేస్ట్ని మరొక చేతిలో బ్రష్ని పట్టుకుని రెడీగా ఉన్నాను. ఉన్నానని ఎక్కడుండం కాదే కోళ్ళ, ఇల్లు కొడుకు దగ్గరుండు. కళ్ళు తెరిచేసరికి అది కళ్ళ ముందుండాలి, లేదంటే. అమ్మో అత్తయ్య, ఎందుకలా భయపెడుతున్నారు? నాకు తెలీదా చెప్పండి? మీ అబ్బాయి కళ్ళు తెరిచేసరికి నేను కనిపించాలి, లేదంటే ఆ రోజు నా కపాలం ఆయన తిట్లతో నిండిపోతుంది. అగ్ని అగ్ని అంటూ చూసే చూపులతో పగిలిపోతుంది. నీ అమ్మ కడుపు మాడ, నిండిపోతుంది పగిలిపోతుందని ఇంకా ఎక్కడే ఉన్నావేంటే? గదిలోకెళ్ళు, అలారం అవుతుంది
అని శారద చెప్పగానే అనామికకి అలారం సౌండ్ వినిపించింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా కిచెన్లో నుంచి పరుగులు మొదలుపెట్టి పడక గదిలో వెళ్ళి ఆగింది. రమేష్ హాయిగా పడుకుని ఉన్నాడు. బెడ్ పక్కన ఉన్న చిన్నపాటి బల్ల మీద అలారం ట్రింగ్ ట్రింగ్ అంటూ మోగుతూ ఉంటుంది. మూడో రింగుకి రమేష్ చటుక్కున లేచి నిలబడ్డాడు. కళ్ళు తెరిచాడు. ఎదురుగా అనామిక నవ్వుతూ కనిపించింది. కాని రమేష్ నవ్వలేదు, కోపంగా చూశాడు. అనామిక మూతి ముడుచుకుంది. బ్రష్ పేస్ట్ అని గట్టిగా అరిచాడు. తన చేతుల్లో ఉన్న పేస్ట్ని బ్రష్ని రమేష్ చేతుల్లో పెట్టింది. రమేష్ వెంటనే బాత్రూంలోకి వెళ్ళాడు. అనామిక ఊపిరి పీల్చుకొని కిచెన్లోకి వచ్చింది.
అత్తయ్య, ఆయన మావయ్య రెడీ అయ్యి టిఫిన్ తినడానికి వస్తున్నారు. మీరు దోశలు వేయడం మొదలు పెట్టండి. ఇప్పుడప్పుడే వద్దులే కోళ్ళ, తండ్రి కొడుకులు వచ్చి కూర్చున్న తర్వాత వేద్దాం. అంతేలే అత్తయ్య, అతి వేడిగా వద్దు, అలాగని పూర్తిగా చల్లగా వద్దు. ఈ రెండిట్లో ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా ఇద్దరికి చివాట్లు అక్షింతలు పడతాయి
అని అనామిక చెప్తూ ఉండగా బెడ్రూంలో ఉన్న ప్రసాద్ గట్టిగా అరుస్తాడు. శారదా, శారదా!
అని అరిచాడు. ఆ పిలుపు విని కిచెన్లో ఉన్న శారద అదిరిపడింది. చేతిలో ఉన్న కూరగంటని వదిలిపెట్టి పరుగున వెళ్ళింది. అనామిక భయంగా చూస్తూ ఉండగా ఆ గంటే అనామిక కాలు మీద పడింది. అనామికకి నొప్పి లేచింది. అరవలేక చేతిని నోట్లో పెట్టుకుంది. ఇక శారద బెడ్రూంలోకొచ్చింది. ప్రసాద్ కోపంగా చూశాడు.
ఏమైందండి?
ఉదయం ఒక గంట, రాత్రొక గంట, ఈ 2 గంటలు మాత్రమే అత్తాకోడలికి పనుంటుంది. మిగతా సమయం అంతా ఖాళీగానేగా ఉంటారు. నేను చెప్పిన పని కూడా చేయకుండా ఏం చేస్తున్నావు? ఆ భర్త అంటే భర్త మాటంటే గౌరవం లేదా? చెప్పు శారదా, నేనంటే భయం లేకుండా పోయింది కదా. వెళ్ళి ఆ బెల్ట్ అందుకో.
వద్దండి, కొట్టబాకండి. మీరు చెప్పిన పనులని చేస్తున్నాను కదా.
నా క్రీమ్ కలర్ షర్టుకి కలర్ పోకుండా చేత్తో వాష్ చేయమని చెప్పానుగా
మీరు చెప్పినట్టే కలర్ పోకుండా చేత్తో ఉతికాను కదండి.
అని శారద చెప్పగానే ప్రసాదు ఆవేశంగా ఒక షర్టు తీసి శారద ముఖం మీదకు విసురుతాడు. శారద ఆ షర్ట్ని చూసింది. అక్కడ క్రీమ్ కలర్ పోయి తెల్లగా కనిపిస్తూ ఉంది. శారద భయం భయంగా భర్త ప్రసాద్ని చూస్తూ ఉంటుంది. ఆఫీస్ నుంచి వచ్చేసరికి నా క్రీమ్ కలర్ షర్టు నాకు కావాలి. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. నాకు మాత్రం నా క్రీమ్ కలర్ షర్టే కావాలి.
అట్టాగేనండి. మీరు సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి మీకు ఇష్టమైన మీ క్రీమ్ కలర్ షర్ట్ ఉంటుంది, నన్ను నమ్మండి.
సరే సరే, ఆఫీస్కి టైం అయింది, వెళ్ళి టిఫిన్ పెట్టు, లంచ్ బాక్స్ కూడా సిద్ధం చేయి
ఇప్పుడే చేస్తానండి.
అని శారద ఊపిరి పీల్చుకొని ఆ గదిలో నుంచి పరుగున కిచెన్లోకి వెళ్ళింది. తండ్రి కొడుకులు ఆఫీసులకు వెళ్లేందుకు రెడీ అయ్యొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. అత్తాకోడలు కలిసి వేడివేడి దోశలు వేసి పెట్టారు. చకచకా తినేసి బ్యాగులు తీసుకున్నారు. అత్తాకోడళ్ళు ఎదురు రాగానే ఆఫీసులకు వెళ్ళిపోయారు. అత్తాకోడళ్ళు ఇంకా రిలాక్స్ అయ్యారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజురోజుకి తండ్రి కొడుకుల డామినేషన్ అత్తాకోడళ్ల మీద పెరుగుతూ ఉంటుంది. అయినా శారదానామికాలు ఎదురు చెప్పకుండా ఓపికతో ఉండేవాళ్ళు. ఒకరోజున
అత్తయ్య పదండి, మళ్ళీ ఆయన మామయ్య వచ్చేస్తారు. కేక్ షాప్ అతను ఫోన్ చేశాడా కోళ్ళ? చేశాడు అత్తయ్య, కేకు రెడీ అయిందంట, వెళ్ళి తెచ్చుకుందాం పదండి.
అని అత్తాకోడళ్ళు ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. తండ్రి కొడుకులు ఒక పార్కులో కూర్చుని ఉన్నారు. నువ్వు చెప్పింది బాగుంది నాన్న. మనం సొంతంగా బిజినెస్ పెట్టుకోవాలంటే చాలా డబ్బులు కావాలి. ఇప్పుడా మన దగ్గర అంత డబ్బు లేదు కదా. మనం చేసిన కొంత సేవింగ్స్ ఉన్నాయిరా, అవిగాక అత్తాకోడల నగలు ఉన్నాయి. ఇంకా డబ్బులు కావాలంటే లోన్ తీసుకుందాం అని చెబుతూ ఉండగా రోడ్డు మీదే నడుచుకుంటూ వెళ్తున్న అత్తాకోడళ్ళు తండ్రి కొడుకులకి కనిపించారు. బాబు రమేషు, ఆ ఇద్దరు ఆడాలని చూడు, వాళ్ళు మన అత్తాకోడలేగా. రమేష్ వాళ్ళ వైపు చూశాడు. అవునాన్నా, అమ్మ అనామిక వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నట్టు? పదండి చూద్దాం అని ఇద్దరూ పార్కులో నుంచి వెళ్ళిపోయి అత్తాకోడళ్ల వెనక వెళ్తూ ఉంటారు.
రోడ్డు మీద కిషోరు, రమణ అనే ఇద్దరు పోకిరి వెధవలు అనామికాని చూస్తూ రాంగ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. అత్తాకోడలికి కోపం వచ్చింది. వెంటనే ఆగిపోయారు. వాళ్ళని చూసి ఒక చెట్టు చాటున తండ్రి కొడుకులు దాక్కున్నారు.
ఏంట్రా అబ్బాయిలు, నా కోడల గురించి ఏవో తప్పుడు కొత్తలు కోతున్నారు?
తప్పుడు కూతలు కాదు పెద్దమ్మా, నిజం చెప్తున్నా. తమ్ముడి భార్య చాలా అందంగా ఉంది. కట్టుకున్న చీర, పెట్టుకున్న బొట్టు అన్నీ బాగున్నాయి అని చెప్పగానే అనామిక పిడికిలి బిగించింది. ఒరే కిషోర్, చూడాల్సింది చీర బొట్టు కాదురా, ఆ పొడవాటి జడని చూడు చూడు, ఆ జడని చూడు, నల్ల త్రాచులాగా ఎంత అందంగా ఉందో అంటూ రమణ అనామిక జడని పట్టుకోబోయాడు. అనామిక బిగించిన పిడికిలితో రమణని ఒక్క గుద్దు గట్టిగా గుద్దింది. అంతే, రమణ గాల్లోకి ఎగిరాడు. చెట్టు చాటున నిలబడి చూస్తున్న తండ్రి కొడుకులిద్దరూ బెదిరిపోయారు. గాల్లోకి ఎగిరిన రమణని చూసి కిషోర్ కోపంగా, ఏయ్, నా ఫ్రెండ్ని కొడతావా నిన్ను అంటూ అనామిక మీదకి వెళ్తూ ఉండగా అత్తగారు శారద పిడికిలి బిగించి గుద్దింది. అంతే, కిషోర్ కూడా గాల్లోకి ఎగిరి కింద పడ్డాడు. రమణ, కిషోర్ భయపడుతూ అత్తాకోడలిద్దరినీ చూస్తూ ఉంటారు. అప్పుడు శారద కోపంగా,
ఎందుకురా, ఎందుకు మమ్మల్ని ఇట్టా ఏడిపిస్తారు? మేం ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం ఉండదురా. మేం కూడా మనుషులు అని మర్చిపోయి భర్తల రూపంలో ఉన్న ఇద్దరు మమ్మల్ని రోజు ఏదించుకుని తింటున్నారు. అటు ఇంట్లో ప్రశాంతంగా లేక, ఇటు బయట ప్రశాంతంగా లేక ఇక మేము ఎలా బతకాలరా? ఎలా? మా ఆడాళ్ళు ఎప్పుడు ఎక్కడ సంతోషంగా ఉండేది? ఎలా జీవిస్తారా? నగలు వేసుకోవాలంటే భయం, ఒంటరిగా దుకాణానికి వెళ్ళాలంటే భయం, భయం భయం భయం, క్షణక్షణం భయపడుతూనే బ్రతకాలా?
అంటూ అత్తాకోడలిద్దరూ మళ్లీ పిడికిలు బిగించారు. అది చూసి కిషోర్, రమణ అలా పారిపోయారు. ప్రసాదు, రమేష్ ఇటుగా పరిగెత్తారు. అత్తాకోడళ్ళు మామూలుగా మారిపోయి ఇక కేక్ షాప్ దగ్గరికి వెళ్లారు. ఆర్డర్ ఇచ్చిన కేకుని తీసుకుని ఇంటికొచ్చారు. ప్రసాదు, రమేష్లిద్దరూ భయంతో దుప్పట్లు కప్పుకొని పడుకున్నారు. అత్తాకోడళ్ళు ఎంత అడిగినా తండ్రి కొడుకులు ఏమీ చెప్పలేదు. ఆ రోజు రాత్రి అత్తాకోడలు కలిసి రమేష్ పుట్టినరోజుని సెలబ్రేట్ చేయాలని నిద్రలేపారు. ఇద్దరూ భయపడి హాల్లోకి పరుగున వచ్చారు.
ఏమైందండి? సాయంత్రం నుంచి చూస్తున్నాను, ఎందుకు భయపడుతున్నారు? చెప్పండి బాబు రమేషు, ఎందుకు భయపడుతున్నారు చెప్పండి.
పార్కు దగ్గర మీ అత్తాకోడల కోపాన్ని చూశాం అని రమేష్ చెప్పగానే అత్తాకోడళ్ల కళ్ళల్లో నుంచి కన్నీళ్ళొచ్చాయి. సారీ శారదా, మా ప్రవర్తన మిమ్మల్ని ఇంతలా బాధ పెడుతుందని మేము ఊహించలేదు. అవునమ్మా, మమ్మల్ని మన్నించండి.
బాబు రమేషు, అమ్మగా నేను ఒక ప్రశ్న అడగనా?
అడగమ్మా, నేను నీ కొడుకుని, నువ్వు నన్ను ఏమైనా అడగొచ్చు
నాకు బాగా లేకపోయినా నన్ను చూడలేదు, ఏనాడు తిన్నావా అమ్మ అని అడగలేదు. ఎందుకు బాబు ఈ అమ్మంటే నీకంత సులకనా? నవమాసాలు మోసుకన్నందుకా ఎందుకు
అంటూ బాధపడింది. రమేష్కి కూడా బాధ కలిగింది. కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వు కూడా ఏమైనా అడగాలనుకుంటే అడుగనామిక
నేను కూడా ఒకే ఒక ప్రశ్న అడుగుతాను.
ఏంటనామిక?
జన్మనిచ్చిన అమ్మని అమ్మగా చూడలేని మీరు భార్యగా నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? ఎక్కడైతే అమ్మ పూజింపబడుతుందో అక్కడే అక్క, చెల్లి, భార్య గౌరవించబడతారు. ఇక్కడ మాకు దక్కిన గౌరవం ఏమిటి?
రమేష్ తలదించుకున్నాడు. ప్రసాద్ కళ్ళలో కూడా కన్నీళ్ళొస్తున్నాయి.
బయట వాళ్ళని కొట్టిన మేము మిమ్మల్ని ఎందుకు కొట్టలేము? మీకెదురు ఎందుకు మాట్లాడలేము? మీ ఇష్టాల్ని మా ఇష్టాలుగా ఎందుకు బతుకుతున్నాం?
రమేషు ప్రసాదులు మౌనంగా ఉన్నారు.
ఇందుకోసమే
అని అనామిక తన మెడలోని తాళిని చూపించింది.
మూడు ముళ్ళ బంధం కారణంగా మీరే ప్రాణమని, మీరే మా సర్వస్వం అని నమ్ముతాం కాబట్టి, మా జీవము జీవితం మీరే కాబట్టి మీరు మాత్రం మమ్మల్ని చిన్న చూపు చూస్తారు.
శారద, అనామిక, ఈ రోజుతో నాకు నా కొడుక్కే కాదమ్మా, భర్త మహాశయులందరికీ అర్థమవుతుంది. అమ్మని గౌరవించాలి, ఆలిని ప్రేమించాలి. వాళ్ళొప్పుకుంటేనే సృష్టి ఉంటుంది, వాళ్ళొద్దంటే అంతం తప్పదని మీ అత్తా కోడళ్ళకి అంటూ ప్రసాదు రమేష్లిద్దరూ దండం పెడతారు. ఇప్పుడు అర్థమైంది కదా మా అమ్మ నా భార్య అడిగిన ప్రశ్నలు ఏంటన్నది. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకి నేను ఏమని సమాధానం చెప్పాలి? నేను భర్త మహాశయులందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మన ఇంట్లోని అత్తాకోడళ్ళు మన వల్ల బాధపడకూడదు. సందర్భానుసారంగా ఆలు మగలు నడుచుకోవాలి. ఇక సెలవు. హలో హలో, ఒక్క నిమిషం. మీలో చాలామంది మన anamika telugu stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారని అనామిక కోపంగా ఉంది. మీ అనామిక నవ్వుతూ మీరు నచ్చి మెచ్చే కథలతో మీ ముందుకి రావాలంటే మీలోని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అలాగే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అందరికీ నమస్తే. మీ రమేష్ని, అదేనండి బాబు, మీ అనామికాకి భర్తని. Bye bye.